ప్రైజ్ the lord అందరికీ. డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదో తేదీ దైవ మర్మములు చదువుతున్నాను. ముందుగా ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా ప్రభువు బహుగా దీవించునుగాక. పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపించబడెను. రోమాపత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఒకటో వచనంలో దేవుని ఆత్మ ప్రభువు మీద ఉండెను, అందువలన ఆయన సమస్తమును మౌనముగా భరించెను. ఆయన సత్యం అనుసరించి న్యాయము కనుపర్చెను. ఎటువంటి లోక ఆయుధములు లేకుండా క్రీస్తు ప్రభువు పోరాడి జయించెను. ప్రభువు తన దీనత్వం ద్వారా, సేవ ద్వారా ప్రజలను ఆకర్షించనే గాని అధికారముతో కాదు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మూడో వచనములో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన సువార్త ప్రకటించెను. ప్రేమ సహనములతో ఆయన సువార్తను ప్రకటించెను. ప్రజలకు సువార్తను ప్రకటించుటకు ప్రభువు మనలను కూడా అభిషేకించును. రోమాపత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ప్రభువు మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధాత్మ ద్వారా దేవుని కుమారుడని వెల్లడి ఆయను. ఏ శక్తి ద్వారా ఆయన మరణమును జయించి సమస్త ఆధిపత్యము కంటెను అధికారము కంటెను శక్తి కంటెను హెచ్చింపబడెనో అదే శక్తి మనకును ఇవ్వబడి ఉన్నది. పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువు మృతులలో నుండి లేచెను. ప్రభువును మృతులలో నుండి లేపిన శక్తియే మనకు ఇవ్వబడినది. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. ఆ దేశమును మేము చూచితిమి, అది బహు మంచిది. మీరు ఊరకనున్నారేమి? ఆలస్యము చేయక బయలుదేరి ప్రవేశించి ఆ దేశమును స్వాధీనపరుచుకొనుడి. దేవుడు మీ చేతికి దాన్ని అప్పగించును. భూమిలోనున్న పదార్థములలో ఏదియు అచ్చట కొదువ లేదనిరి. న్యాయాధిపతులు పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. లేవండి, మనం చేయడానికి ఒక నిర్దిష్టమైన పని ఉంది. మనం స్వాధీనపరుచుకుంటే తప్ప ఏది మన సొంతం కాదు. అక్కడ యోసేపు పుత్రులైన మనష్షే, ఎఫ్రాయిములు స్వాస్థ్యమును పొందిరి. యెహోషువ గ్రంథం పదహారో అధ్యాయం నాలుగో వచనం. యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకొందురు. ఓబద్యా గ్రంథం పదిహేడో వచనం. నీతిమంతులు శ్రేష్టమైన వాటిని స్వాస్థ్యముగా పొందుదురు.
దేవుని వాగ్దానాల విషయంలో స్వాధీనపరుచుకునే విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. దేవుని మాటను మన సొంతమైన వస్తువులా ఉంచుకోవాలి. స్వాధీనపరుచుకునే విశ్వాసం అంటే ఏమిటి అని ఒక చిన్న పిల్లవాడిని అడిగితే ఒక పెన్సిల్ తీసుకుని నావి, నా యొక్క అనే పదాలన్నిటినీ అండర్లైన్ చేయడమే అని జవాబిచ్చాడు. క్షమించండి దయచేసి. దేవుడు పలికిన ఏ మాటనైనా తీసుకుని ఇది నా కోసమే అనుకోవచ్చు. ఆ వాగ్దానం మీద నీ వేలు పెట్టి ఇది నాది అనాలి. వాక్యంలోని ఎన్ని వాగ్దానాల పట్ల ఇది జరిగింది అని నువ్వు అనగలవు. ఇది నా పట్ల నిజమైంది అని చెప్పగలవు. కుమారుడా, నీవు నాతో ఉంటే నాకున్నదంతా నీదే. నీ స్వాస్థ్యాన్ని నిర్లక్ష్యం ద్వారా పోగొట్టుకోవద్దు. విశ్వాసం మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా పెద్ద బుట్టను వెంట తీసుకెళ్తుంది. అందరికీ వందనాలు. Thank you.